Hi hello, welcome to my channel. ఈరోజు నేను పెసరట్టు వేస్తున్నానండి. పెసరట్టు కోసం ఇక్కడ పెసులు తీసుకున్నాను. హాఫ్ గిలాస్ పెసులు, అంటే పొట్టు ఉండాలి, పొట్టు లేకపోతే కనుక బాగోదు పెసరట్టు. పెసరట్టు కోసం మనం హాఫ్ గిలాస్ పెసులు తీసుకున్నాము. దాంట్లో కొద్దిగా కోటా రైస్ కూడా కలిపాను, పావు గిలాసే కలిపాను. రెండింటిని బాగా నానాలనేసి ఇప్పుడు వాటర్ వేస్తున్నా. వాటర్ వేసి 2 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలాగ ఒక 4 గంటల సేపు నేను నానబెట్టేసానండి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారా, బాగా నానిపోయి ఉన్నాయి మనకు పెసుళ్ళు బియ్యము రెండు కాంబినేషన్ అనమాట. కొద్దిగా రైస్ కంపల్సరీ వేయాలండి, వేయకపోతే కనుక మరి కొద్దిగా తినలేరు పిల్లలు అయితే కనుక ప్లేన్ అయితే. ఇందులో నేను పచ్చిమిర్చి కొద్దిగా అల్లం ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఇది పేస్ట్ చేయాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసేసాను మొత్తానికి, అంటే వాటర్ అంతా డ్రై అయ్యేవాళ్ళనేసి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో ఎత్తాను నైటు. ఇప్పుడు ఉదయానికి రెడీ అయిపోయింది పిండి, మనకు బాగా పొంగింది. మన దోశ పిండి టైపే ఈ పెసరట్టు గుడక. అంటే నేను అప్పటికప్పుడే, అంటే నైట్ అయితే వేయలేదండి, నైట్ నానబెట్టేసి ఉదయం మిక్సీ జార్లో వేసి అప్పుడు మనము ప్రిపేర్ అవ్వాలన్నమాట పెసరట్టు కోసము. రాత్రి నానబెట్టుకోలేదు, రాత్రి నానబెట్టేసి గ్రైండ్ ఉదయం చేశానన్నమాట. ఒక అరగంట ముందు గ్రైండ్ చేస్తే చాలు. చూస్తున్నారు కదా పెసరట్టు ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. హోటల్లో కన్నా ఈ పెసరట్లు ఇంకా బాగుంటాయండి. హోటల్లో అయితే ఇంకా అంత టేస్ట్ ఉండవు. ఒకసారి నేను తెప్పించుకున్నాను, తినలేకపోయాను అసలు, వరస్ట్ ఉన్నాయి. ఇవి చాలా చాలా బాగున్నాయండి. అంటే నేను చేశానని చాలా బాగున్నాయని చెప్పడం లేదు, నిజంగా అంటే నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. మొదట్లో ఒకటి వేసాను కదా, కొద్దిగా దల్స అంటే మందంగా వచ్చింది, అందుకనేసి కొద్దిగా ఇంకా పల్చగా ఉంటే బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను ఇందులో. వాటర్ చేసిన తర్వాత బాగా కలుపుదాము ఒకసారి, మొత్తం పిండి కలిసేలాగా కలిపేద్దాము. ఇప్పుడు ఈ మాత్రం ఉంటే చాలు మనకు పెసరట్టు అనేది ఇంకా బాగుంటుంది అనమాట పల్చగా ఉండి. ఒక గంట తీసుకొని ఆ గంట ద్వారా మనము పెసరట్టుని ఇలాగా వేద్దాము. ఒక గంట ఉన్నా పర్వాలేదు, గుంత గంట, లేదంటే కనుక ఒక గిన్నె, చిన్న గిన్నె లాంటి తీసుకొని అయినా సరే వేయచ్చు. ఇప్పుడు పెసరట్టు పైన నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, చక్కగా వచ్చేస్తున్నాయి పెసరట్లు. ఇంట్లోనే మనము హోటల్ పెసరట్లు కాకుండా మనం సోయానా ఇంట్లోనే మనము చక్కగా చేసుకోవచ్చు పెసరట్లు. ఇప్పుడు టిఫిన్కి మా ఆయనకి, మా బాబుకి, మా పాపకి ముగ్గురికి పెసరట్లు వేస్తున్నా నేను. పెసరట్లో చట్నీ కాంబినేషన్ ఏదైనా బాగానే ఉంటుందండి. అల్లం చట్నీ అయినా బాగుంటుంది, కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది, లేకపోతే ఇంకా ఏడుశనగల పలుకులు ఉంటుంది కదా, ఆ చట్నీ అయినా సరే బాగుంటుంది, టమాటా పచ్చడి అయినా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ప్యాన్ పైన కూడా మన దోశలాగానే పెసరట్లు కూడా నీట్గా వచ్చేస్తున్నాయి. ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు, పెసరట్టు నీట్గా వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, వేడి వేడి పెసరట్లు, టేస్టీ టేస్టీ పెసరట్లు ఇంత బాగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా. ఇంట్లోనే చక్కగా పెసరట్లు చేయండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా పెసరట్టు పెట్టండి. మంచి హెల్దీ ఫుడ్ ఇది. చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.